Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. ఈరోజు మీరు ఏ పేపర్లో చూసినా డిస్టిక్ పేపర్లో హాట్ టాపిక్ ఏంటంటే పుడమి. పుడమి బారిన పడి ఎంతోమంది జీవితాలు ఆగమైపోయినాయి. కొన్ని వేల మంది దీనిలో పెట్టుబడి పెట్టి అన్యాయంగా మోసపోయారు. కొందరైతే వాళ్ళ భార్యల పుస్తకాలు కుదబెట్టి మరి దీంట్లో పెట్టుబడులు పెట్టారు. మరి కొందరైతే ఇల్లు కాగితాలు, ఇల్లు కొందరు తాకట్టు పెట్టి కూడా దీంట్లో అయితే పెట్టుబడులు పెట్టారు. అయితే ఇది అసలు ఎలా జరిగింది? ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం అమాయకుల్ని, ప్రజల్ని మోసం చేసి వాళ్ళని ముంచి ఆ సొమ్ముతోని వీళ్ళు బయట పడడమే వీళ్ళ ముఖ్య ఉద్దేశం. అసలు ఎలా స్టార్ట్ అయింది ఇది, అసలు దీని డీటెయిల్స్ మొత్తం ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. పదండి టాపిక్లోకి వెళ్దాం. అయితే ముగ్గురు వ్యక్తులు, ఒకరు మెదక్ నుంచి ఇద్దరు వ్యక్తులు, అలాగే నల్గొండ నుంచి ఒక వ్యక్తి, వీళ్ళు ముగ్గురు కలిసి రెండు వేల ఇరవై ఒకటిలో బోడుప్పల్లో ఈ సంస్థ అయితే స్టార్ట్ చేశారు. దీని అయితే డివైన్ డివైన్ డెవలపర్స్ అనే ఒక సంస్థ అయితే దీన్ని అయితే స్టార్ట్ చేశారు. ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు పొలాలు పొలాలు పొలాలను తక్కువ రేట్లో కొనుక్కొని, ఎకరాలు ఎకరాలు తక్కువ రేట్లో కొనుక్కొని దాన్ని చదును చేసి ప్లాట్లు చేసి దాన్ని అమ్మడమే. కాకపోతే ఏంటంటే వీళ్ళు ప్లాట్లు కొనడానికి వీళ్ళ దగ్గర పైసలు లేవు. ఎలా అయినా దీంట్లో అమాయక ప్రజల్ని ఖచ్చితంగా ఒప్పించి వాళ్ళ పైసలతోని ఆ భూములను కొని వా వీటిని సాఫ్ చేసి అమ్ముకోవాలని చెప్పి ఈ సంస్థ అయితే ముఖ్య ఉద్దేశం. అయితే అసలు ఎట్లా స్టార్ట్ చేసిరంటే దీంట్లో కొంతమందిని వాళ్ళకు నచ్చిన వాళ్ళని, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని, వాళ్ళు చెప్తే నమ్మే వాళ్ళని కొందరిని గ్యాదర్ చేసి ఈ సంస్థ మేము కొత్తగా స్టార్ట్ చేసినాం, పది లక్షల పెట్టుబడి పెడితే వాళ్ళకు ఎవరైతే పది లక్షలు పెట్టుబడి పెట్టారో వాళ్ళకు నెలకు లక్ష రూపాయల వడ్డీ, అలాగే ఆ వాళ్ళు ఇచ్చిన పది లక్షలతో ఎక్కడో ఒక దగ్గర ప్లాట్లు కొంటారు కదా, ఆ ప్లాట్లో ఒక రెండు వందల గజాలు వంద గజాలు ఎవరైతే పది లక్షలు పెట్టుబడి పెట్టారో వాళ్ళకు ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్, అంటే పది లక్షలు పెట్టుబడి పెడితే ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్, అలాగే ఒక లక్ష రూపాయలు వడ్డీ, అది కూడా ఇరవై నెలలు అంటే ఇరవై లక్షల రూపాయలు, అలాగే ఒక ప్లాట్ పది లక్షలు పెట్టుబడి పెడితే వస్తుందని చెప్పి వీళ్ళైతే చెప్పారు. అలాగే ఎక్కువ పెట్టుబడి పెట్టిన వాళ్ళు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ఎంతైనా పెట్టుబడి పెట్టవచ్చు. లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టిన వాళ్లకు నెలకు పదివేల రూపాయలు, అలా ఇరవై నెలల చొప్పున రెండు లక్షలు, అలాగే ఒక ప్లాటు ఇస్తామని చెప్పి అయితే వీళ్ళైతే నమ్మించారు. ఇది చాలామందికి నచ్చింది. ఎందుకంటే మనము ఇచ్చిన పైసల్లో వాళ్ళు బిజినెస్ చేసి దాంట్లో ఒక ప్లాటు అలాగే వడ్డీ కూడా ఇస్తారు అనేసరికి చాలామంది పెట్టుబడి పెట్టడానికి ఇష్టపడ్డారు. అంటే ఎక్కువ మంది అంటే ఎక్కువ మంది కాదు, ఫస్ట్ కొంతమంది మాత్రమే పెట్టుబడులు పెట్టడానికి ఇష్టపడ్డారు. అయితే నేను ఒక పది లక్షలు కట్టిన, నమ్మి ఒక పది లక్షలు కట్టిన. వాళ్ళు ఏం చేశారంటే నా పేరు మీద ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసిర్రు. అలాగే ఒక నెల లక్ష రూపాయల వడ్డీ నాకు ఇచ్చారు. ఇక నేనేం చేసిన, రే రే దీంట్లో నేను పది లక్షలు కట్టినరా, నాకు లక్ష రూపాయల వడ్డీ వచ్చిందిరా, నెక్స్ట్ మంత్ నాకు ప్లాట్ కూడా ప్లాట్ కూడా రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పారు. అనేసరికి అమ్మ ఏంది పది లక్షలు కడితే ఇంత వస్తుందా? అయితే కొందరు ఏంటంటే లేని వాళ్ళు రెండు లక్షలు లేకపోతే ఐదు లక్షలు ఇలా కట్టడం స్టార్ట్ చేసారు. అలా ఎన్నంటే రెండు వందల కోట్లు మొత్తం మీద ఈ సంస్థకు రెండు వందల కోట్లు పేద ప్రజలు రెండు వందల కోట్లు అయితే పెట్టుబడులు అయితే పెట్టేశారు. అయితే పది లక్షలు పెట్టిన వాళ్ళకు లక్ష రూపాయల వడ్డీ ఒక ప్లాట్ కదా, అలాగే లక్ష రూపాయలు పెట్టిన వాళ్ళకి పదివేల మిత్తి, పదివేల వడ్డీ, అలాగే ఒక ప్లాట్ అనమాట. ఇటు చాలామంది కట్టడం స్టార్ట్ చేశారు. అయితే ఏంటంటే వీళ్ళు ఎవరైతే పైసలు కట్టారో వాళ్ళకు నెల రెండు నెలల వడ్డీ ఇచ్చి ప్లాట్ అయితే రిజిస్ట్రేషన్ చేయలేదు, రిజిస్ట్రేషన్ చేస్తా అని చెప్పారు. అయితే రెండు నెలల వడ్డీ అయితే ఇచ్చారనమాట. ఇచ్చేసరికి ఇక మూడు నెలల వడ్డీ రాలే ఎవరికి. రాకపోయేసరికి వీళ్ళందరూ కలిసి ఎవరైతే సంస్థ నిర్వాహకులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటండి మాకు రాలేదంటే, ఏంటండి అసలు రియల్ ఎస్టేట్ లేదు, చాలా డల్ ఉంది, మాకు ఇది వెళ్తలేదు, ఇప్పుడు ఎక్కడెక్కడైతే ప్లాట్లు కొన్నామో అక్కడ మేమంతా అమ్మేసి ఎవరి దాళ్ళకి పైసలు ఇస్తామని చెప్పి వాళ్ళైతే చెప్పేశారనమాట. చెప్పేసరికి వీళ్ళు ఒక తొమ్మిది నెలలు సంవత్సరం వరకు ఆగిర్రు. ఎవరైతే పైసలు కట్టిర్రో వాళ్ళందరూ సంవత్సరం వరకు ఆగిర్రు. ఆగిన తర్వాత అయినా కూడా వీళ్ళకి పైసలు వస్తలేవు. లాస్ట్కు ఇప్పుడు నేను నేనున్నాను, ఏ కట్టండి కట్టండి అని ఒక పది మందితో కట్టించిన, అంటే నేను ఏజెంట్ అయితే కదా. అయితే ఆ పది మంది కలిసి నా దగ్గరకు వచ్చారు, ఏంటండి పైసలు కట్టినా మాకు పైసలు వస్తలేవు, మాకు ప్లాట్ కూడా రిజిస్టర్ చేస్తా చేస్తున్నారు, మాకు వస్తలేదని చాలామంది ఏజెంట్స్ మీద ఒత్తిడి చేసేసరికి ఏజెంట్స్ మళ్ళీ పోయి పోలీస్ కేస్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే వాళ్ళందరూ నిర్వాహకుల దగ్గరికి వెళ్తే మాకు ఈడీ దాడులు అయినాయి, IT సోదాలు అయినాయి, ఈ టూ త్రీ మంత్స్లో సర్దుబాటుతాయి, అంటే ఈ టూ త్రీ మంత్స్లో అన్నీ సెట్ అవుతాయి, ఈ టూ త్రీ మంత్స్లో మీకు అమౌంట్ ఇస్తాం, అంతా అమ్మి అమౌంట్ ఇస్తామని చెప్పి వాళ్ళు నచ్చజెప్పి పది లక్షల బాండ్ ఎవరైతే పది లక్షలు కట్టారో వాళ్ళకి పది లక్షల పుడమి చెక్ అనమాట. ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుంది కదా, ఇట్లా ఒక చెక్ అయితే వాళ్ళైతే రాసి ఇచ్చారనమాట. చెక్ ఇచ్చేసరికి వీళ్ళకి నమ్మకం కలిగింది, అమ్మ వీళ్ళు చెక్కులు రాసి ఇచ్చిర్రా అంటే అమౌంట్ మనకి ఎక్కడ పోవు, ఇది మంచి సంస్థనే అని చెప్పి నమ్మకం కలిగి ఇంకా మూడు నెలలు కూడా ఆగిర్రు. లాస్ట్కి వచ్చేసరికి ఆ త్రీ మంత్స్ అయిపోయేసరికి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళైతే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ బలైపోయింది పేద ప్రజలు అనమాట. అయితే ఇక్కడ ఏజెంట్స్ ఏజెన్సీలు కూడా ఏజెంట్గా చేసిన వాళ్ళు కూడా లాభపడరు. ఎందుకంటే నేను పది మందిని జాయిన్ చేయించిన, పది లక్షలు పది లక్షలు పది లక్షలు పది లక్షలు కట్టిపించిన వాళ్ళకి నలభై వేలు వడ్డీ ఏజెంట్కి, పది మంది కట్టిస్తే నలభై వేలు వడ్డీ అంటే మీరే అర్థం చేసుకోండి. అక్కడే ఏజెంట్కి నాలుగు లక్షలు వచ్చినాయి, నాలుగు లక్షలు వచ్చినాయి.
అలా ఎంతమంది కట్టించిండు. ఇక్కడ ఏజెంట్ కూడా ఏం లాస్ కాలేదు, ఏజెంట్ జాయిన్ చేయించిండు అంతేగాని తన పైసలు కట్టలే. ఇప్పుడు నేను ఒక ఇద్దరిని కట్టించిన, నలభై నలభై ఎనభై వేలు నాకు వచ్చినాయి. ఎవరైతే పది లక్షలు కట్టిర్రో వాళ్ళకి అరవై ఐదు వేలు అరవై ఐదు వేలు వాళ్ళకి ఇచ్చిర్రు, ఏజెంట్లకు నలభై వేలు ఇచ్చారు అనమాట. ఇక్కడ లా మోసపోయింది ఏంటంటే అమాయక పేద ప్రజలు మాత్రమే మోసపోయారు. ఎవరైతే తాకట్టు పెట్టుకొని ఇల్లు కుదబెట్టుకొని పైసలు కట్టుకున్నారో వాళ్ళే మోసపోయారు. ఇటు నిర్వాహకులు బాగానే ఎవరు, ఇక్కడ ఏజెంట్ ఏజెంట్స్ ఎవరైతే ఏజెంట్లు ఇరవై మందిని ముప్పై మందిని జాయిన్ చేయించారో వాళ్ళు జాయిన్ చేయించినందుకు కూడా వాళ్ళకి కమిషన్ వచ్చిందిగా, లక్షకు పది లక్షలకు నలభై వేల వడ్డీ వచ్చింది వాళ్ళకు నెలకు. అంటే వాళ్ళు రెండు నెలలు వడ్డీ తీసుకున్నా కూడా పది లక్షలు కట్టినందుకు ఒక్కరి పేరు మీద ఎనభై వేలు వెనక పడ్డాయి అనమాట. అంటే దీన్ని బట్టి చూసుకుంటే ఎనిమిది లక్షలు. అంటే దీంట్లో ఏజెంట్స్ కూడా ఏం నష్టపోలేదు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఒక ఏజెంట్, నల్గొండ వాసి ఏజెంటు నాలుగు కోట్ల కమిషన్ వచ్చిందంట. అంటే అంతమందిని జాయిన్ చేయించిండు, అర్థం చేసుకోండి. నాలుగు కోట్ల వడ్డీ అంటే అంతమందిని జాయిన్ చేయించిండు, నాలుగు కోట్ల అంటే అది అంటే ఏజెంట్ ఎంత లాభపడ్డో అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు అందరూ ఆ ఏజెంట్ మీదకి వెళ్ళేసరికి ఆ ఏజెంట్ నాకు ఇలా మోసం జరుగుతుందని నాకు తెలియదు, నేను కూడా మీలాగానే పైసలు కట్టిపించిన కట్టిన నేను, కాకపోతే ఈ నాకు వచ్చిన ఈ నాలుగు కోట్ల నేనైతే ఎవరెవరికైతే కట్టినో వాళ్ళకైతే పైసలు అయితే పంచుతా అని చెప్పి ఆ ఏజెంట్ అయితే తెలియజేయడం అయితే జరిగింది. ప్లీజ్ ఇట్లాంటివన్నీ నమ్మకండి. ఒక రూపాయికి రూపాయి ఇస్తున్నారంటే అస్సలు నమ్మొద్దు. మీరు లక్ష రూపాయలు ఒకరికి మిత్తి ఇస్తే రెండు రూపాయలు వడ్డీ లెక్క మనకు రెండు వేల మిత్తి వస్తుంది. మీకు గనక ఆ ఏజెంట్ ఆ నిర్వాహకులు గనక మీరు పది లక్షలు కడితే పదివేలు ఇస్తాం మీకు వడ్డీ, ఇరవై వేలు ఇస్తామంటే ఎవరు ఇక్కడ జాయిన్ కారు. ఇక్కడ అదే మిమ్మల్ని తేనె రూసినట్టు పది లక్షలు కడితే మేము ఇట్లా బిజినెస్ చేసి మీకు వడ్డీ ఇస్తామని చెప్పి పది లక్షలకు లక్ష వడ్డీ, అలా ఇరవై నెలలు ఇరవై లక్షలు మీకు ఇస్తామని చెప్పి మీకు చెప్పినందుకు మీరు మోసపోయారు. ప్లీజ్ ఇది ఈ మోసపోయిన వాళ్ళు దాపెట్టుకొని ఏదో నేను మోసపోయినా ఇబ్బంది పడకుండా ప్లీజ్ ఇటువంటివి ఇంకేమన్నా ముందు ముందు ఉంటే ప్రజలకు అవగాహన వచ్చే విధంగా నేను ఇట్లా మోసపోయినా ప్లీజ్ ఇట్లాంటివి ఉంటే ఎవరు కట్టకండి అని చెప్పి మీరు ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం చేయాలని చెప్పి ఈ వీడియో అయితే ముగిస్తున్నా. జై హింద్.